పట్టుకోండి మీరు. ఫస్ట్ మహిళ టికెట్, ఫ్రీ టికెట్.
చాలా సంతోషంగా ఉందండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
తెనాలి.
తెనాలా? మీరు
దుగ్గిరాల.
ఈరోజు నుంచి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. కానీ హాఫ్ రేట్ పెడితే బాగుంటుందండి. ఎందుకంటే ఫ్రీ అన్న కాంచి అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కుతారు. అప్పుడు అవసరమైన వాళ్ళకి ఉండదేమో అని అనిపిస్తుంది. చూడాలి.
చూడాలి. మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. మంచిగా అనిపిస్తుంది.
దీనివల్ల ప్రభుత్వం అప్పులు ప
ప్రభుత్వానికి చాలా ఖర్చు అవుతుంది. వాళ్ళు చాలా మన కోసమే చేస్తున్నారు. వాళ్ళు మన కోసమే ఈ పథకాలన్నీ పెడుతున్నారు, చెప్పినవన్నీ అమలు చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. కాకపోతే అవసరం లేని వాళ్ళు కూడా ఎక్కుతారేమో అని అనిపిస్తుంది అంతే.
ఆధార్ కార్డ్స్ ఉన్నాయా మీ కాడ? ఆధార్ కార్డ్స్ ఉన్నాయా? మేడం గారికి ఇద్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆగండి అన్న. అన్న, టైం ఐదు అయింది, వదిలేరా ఫ్రీ బస్సెస్?
ఫ్రీ బస్సు వదిలారండి.
వదిలేరు,
డిపో వాళ్ళు ఫ్రీ బస్సు ఎలా చేయమని చెప్పారు, టికెట్ ఎలా చేయమని చెప్పారు.
చెప్పేశారు.
అవునండి. మేడం గారు టికెట్ ఇస్తున్నారు.
ఓకే,
మేడం గారు ఎక్కడికమ్మా మీరు?
తెనాలండి,
తెనాలి.
ఫస్ట్ టికెట్ మీరేనా?
మాదేనండి.
ఫస్ట్ టికెట్ మీరే మీరే
చాలా సంతోషంగా ఉందండి ఫస్ట్ టికెట్ తీసుకుంటున్నందుకు.
ఫస్ట్ పర్లేదులే, ఈరోజు ఆ ఫోన్లో ఉంటే సరిపోతుంది. మీరు కూడా తెచ్చారు ఆధార్ కార్డు ఏది?
ఫోన్లో ఉన్నా సరిపోతుందండి.
సరే,
ఈ రోజు ఎలా చేస్తారు
సంతోషంగా ఉందండి. తెనాలి వెళ్ళాలి, తెనాలి వెళ్తున్నాము, సంతోషంగా ఉంది. మరి
ఫస్ట్ టికెట్ మీరేగా.
అవునండి, చాలా సంతోషంగా ఉందండి.
ఇదిగో ఇదిగో ఫోటో ఇవ్వండి, ఇంకేమండి, పట్టుకోండి, మీరు ఇలా పట్టుకోండి.
అమ్మ? తీస్తున్నారు వీడియో.
ఫస్ట్ మహిళ టికెట్, ఫ్రీ టికెట్.
చాలా సంతోషంగా ఉందండి.
Okay okay, thank you. మీ పేరు?
నా పేరు రాధాదేవి అండి.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
రేపల్లె. రేపల్లె.
రేపల్లి వెళ్తున్నారా మీరు?
రేపల్లె.
రేపల్లా? మహిళలకి ఈ రోజు నుంచి ఫ్రీ బస్సెస్ ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగానే ఉందండి. అందుకని మన ప్రభుత్వం కొంచెం లాస్లో ఉండిద్ది. తెలంగాణ ఎడగొట్టారు కదా, అప్పుడు నుంచి ఉంది. చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు.
Thank you.
Thank you.
మీ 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 పేరు?
హేమలత.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
కొల్లూరు.
కొల్లూరు.
Kolluru.
అమ్మ మీ ముగ్గురు బ్యాచ్ మీరు మీరు
ఈ రోజు నుంచి మీకు ఫ్రీ బస్సెస్ కదా, ఎలా అనిపిస్తుంది?
Very happiness. Okay.
Thank you.
కూటమి ప్రభుత్వం చెప్పినవన్నీ చేస్తుందండి, అది బాగా సంతోషంగా ఉంది. ప్రభుత్వానికి భారమైనా కానీ అన్ని పథకాలను అమలు చేస్తుంది, చాలా ఆనందంగా ఉంది.
Thank you. పేరు?
శ్రావణి అండి.
ద్వారకా అండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
మేము తెనాలి దాకా. తెనాలి
తెనాలి. తెచ్చుకున్నారు ఆధార్ కార్డు ముందుగానే
తెచ్చుకున్నామండి. ఐదింటి కాడి నుంచి అని చెప్పారు కదా, తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నారా? ఎలా అనిపిస్తుంది ఈ రోజు నుంచి ఫ్రీ బస్సెస్ కదా?
మాకు ముందు చాలా సంతోషంగా ఉంది. అసలు చెప్పటానికి కూడా మాకు చెప్పలేకపోతున్నాం అనమాట, అంత సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుసు మేము ఆయన నిలబెడితే మాకు మంచి ఆడవాళ్ళకి మంచి పథకాలు ఇస్తాడని తెలుసు, ఆడవాళ్ళ గురించి క్లియర్ బాగా ఇది తీసుకుంటాడని మాకు తెలుసు అనమాట. అందుకే మేము గెలిపించుకున్నందుకు మా అన్న చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ కానీ మాకు న్యాయం చేస్తాడని మేము ఓటేసాము. గెలిపించినందుకు మాకు న్యాయం చేస్తాడు. చా చాలా సంతోషంగా ఉంది. అది ఈ ఉచిత బస్సులు పెట్టి మాకు ఇట్ట రీతిగా ఆడవాళ్ళకి మరి ముఖ్యంగా ప్రాధాన్యత ఆడవాళ్ళకి మాత్రం నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు.
మరి దీనివల్ల రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోద్ది అని అంటున్నారు.
అప్పుల గురించి మేము మాకు తెలియదు కానండి, మాకు ఆ పథకాలు వచ్చినాయి కాబట్టి మాకు సంతోషంగా ఉంటుంది. నాకు అప్పుల గురించి తెలియదు కదా, అది అది మా భరోసా చంద్రబాబు నాయుడు ఉంటారు కదా, ఆయన చూసుకుంటారు. చాలా సంతోషం.
ఓకే అమ్మా, thank you.
Thank you.
మీ పేరు?
Yuhita. Yuhita.
మీ పేరు?
Mamata.
ఈ రోజు నుంచి మీకు ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా ఉంది?
It's so happy for that.
హ్యాపీయా?
Super happy.
ఎలా ఉంది ఈరోజు ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా?
బాగుంది, అది హ్యాపీగా ఉంది, బాగుంది.
బాగుందా మీకు?
మరి ఆధార్ కార్డులు ఉండాలంటున్నారు, ఆధార్ కార్డులు ఉండాలంటున్నారు కదా.
ఆధార్ కార్డు రేపు నుంచి, అదే ఈరోజే స్టార్ట్ అయింది కదా, మంచిదేనా అంతా?
మరి
ఏ ఊరు వెళ్తున్నారు?
తెనాలి వెళ్ళాలి, తెనాలి వెళ్ళాలి.
ఓకే, thank you. ఊరు వెళ్తున్నారు?
మేమా తెనాలి.
తెనాలి వెళ్తున్నారా? ఈ రోజు నుంచి మహిళలకి ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇంకా ఎక్కలేదు కండి, ఎక్కితే తెలిసిద్ది.
అది మా రే ఎక్కుతారు కదా, రేపు నుంచి అయినా ఎక్కుతారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపించింది, బాగానే అనిపించింది అండి, మంచిది.
మంచిదేనా? Okay, thank you.
Okay.
Soujanya. Soujanya.
ఏ ఊరు వెళ్తున్నారు?
Kolluru. Kolluru.
ఈ రోజు నుంచి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది
హ్యాపీగానే ఉంది.
మంచిగానే అనిపిస్తుంది.
మీ పేరు?
వినీత.
ఏ ఊరు వెళ్తున్నారు?
రేపల్లె వెళ్తున్నాం. రేపల్లె.
ఈ రోజు నుంచి మీకు ఫ్రీ బస్సెస్ కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
అంటే
ఆహ్, వాళ్ళు హామీ ఇచ్చిన పథకాలని నిలబెట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆహ్, వెంటనే ఏది కంటిన్యూగా చెప్పిన వెంటనే జరగట్లేదని చాలామంది చెప్పినప్పటికీ టైం పట్టిద్ది. సో, కానీ టైం పట్టినా గానీ మాకు ఆహ్, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఫ్రీగా బస్సులులో స్త్రీలకి ఫ్రీగా జర్నీ చేస్తున్నందుకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నచ్చింది మీకు అయితే. అంటే దీనివల్ల రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోద్ది అంటున్నారు.
మరి తెలంగాణలో కూడా సేమ్ ఇదే పథకం అమలు చేశారు. మరి వాళ్ళు ఇది అయిపోయారా? కాదు కదా!
ఓకే అమ్మా, thank you.
Thank you.
ఓకే, మీ పేరు?
Jyotsna, M B B S fine.
ఏం చదువుతున్నావు? ఈ రోజు నుంచి మీకు ఫ్రీ బస్ పెట్టారు, ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, thank you. ఈరోజు
ఇంకా స్టార్ట్ అవ్వలేదు, బాగానే ఉందండి. స్టార్ట్ అవ్వలేదుగా,
బాగుందండి.
వెళ్ళిపోతుందా? మీ పేరు?
జయంతి.
ఏ ఊరు వెళ్తున్నారు మీరు?
దుగ్గిరాల.
ఈ రోజు నుంచి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
నా పేరు మొహమ్మద్ ఖురేషి అండి, మాది దుగ్గిరాల. ఈరోజు సూపర్ సిక్స్ హామీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం చాలా సంతోషకరంగా ఉంది. చాలామంది లేడీస్, స్టూడెంట్స్ అందరూ ఫ్రీగా ప్రయాణం చేస్తారండి. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడైనా తిరగచ్చు. చాలా సంతోషంగా ఉందండి.
పేరు?
పిచ్చమ్మ.
ఏ ఊరు వెళ్తున్నారు?
ఈదుపల్లి. ఈదుపల్లి.
ఈ రోజు నుంచి మీకు ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా మహిళలందరికీ, ఎలా అనిపిస్తుంది మీకు? మంచిదా?
మంచిది.
Okay,
Chandrababu Naidu thanks.
Pawan Kalyan
Tenali. Tenali sir.
Tenali. ఈ రోజు నుంచి మహిళలకి మీకు ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
అంటే దీనివల్ల రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోద్దని చెప్పి అంటున్నారు కొంతమంది.
దాన్ని మనం ఏం చేయగలుగుతాం అయ్యా? అంతే.
మరి రెగ్యులర్గా వస్తా వెళ్ళొస్తూ ఉంటారా?
అవును.
ఓకే అమ్మా, thank you. Apala నుంచి విజయవాడ తీసుకెళ్తారు బస్సు?
తీసుకెళ్తాం.
మీ పేరు?
మా పేరు జిఎస్ఎన్ రాజు.
గోపి అన్న.
ఈరోజు టైం ఐదు అయింది, ఈరోజు ఓపెన్ చేసినట్టు ఉన్నారు ఫ్రీ బస్.
ఓపెన్ చేశారండి.
దీనికి ఏమేమి కావాలి, ప్రికాషన్స్ ఏమేమి కావాలి?
Aadhaar card, vote card, PAN card, ration card, వీటిలో ఏదైనా సరే కావాలన్నారు.
ఏదైనా సరే
అయితే ప్రస్తుతానికి ఒక ఫైవ్ are ten days వరకు వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి జిరాక్స్ చేయించినా ఫోన్లో చూపించినా ఇన్ కేసు రాదైనా సరే రేపు తెచ్చుకోండి అమ్మా అని చెప్పి వాళ్ళకి తీసుకోవాలని చెప్పి ఇష్యూ చేయమని చెప్పారు సార్.
ఈ ఐదు రోజులు ఆధార్ కార్డు అంటే
ఆధార్ కావాలి, ఇన్ కేసు తీసుకురాని పక్షంలో ఇలా చేయమని చెప్పారు. పైనుంచి చెప్పుకుంటాము.
అంటే ఈ ఐదు రోజులు తీసుకురాకపోయినా పర్లా, ఫ్రీగానే లేడీస్ అందరూ
తీసుకురావాలి. ఫ్రీ అంటే తీసుకురాకుండా పోతారు
మామూలుగా ఎవరైనా మర్చిపోతే ఫ్రీ వాళ్ళకి.
అవునండి, అవును సార్.
ఎలా అనిపిస్తుంది మీకు ఇది ఫస్ట్ టైం మీరు మీ లైఫ్లో వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మహిళలకు ఫ్రీగా పెడుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి.
చాలా హ్యాపీ అన్న, చాలా హ్యాపీ. అంటే తర్వాత ఏం జరిగిందని తెలియదు కానీ ఇప్పుడైతే ఫుల్ హ్యాపీ. అంటే అక్క చెల్లెళ్ళకి అందరికీ చాలా ఫ్రీగా వెళ్తానికి మంచి అవకాశం అని నేను భావిస్తున్నా. వీళ్ళందరూ తీసుకెళ్తాను ఆ ఆపర్చునిటీ నాకు వచ్చింది, ఇంకా హ్యాపీ. ఫస్ట్గా నేనే తీసుకెళ్తున్నా కాబట్టి చాలా హ్యాపీ.
ఓకే అన్న, thank you.
Thank you.
Santoshi తెనాలి.
ఏ ఊరు నుంచి? ఈ రోజు నుంచి మహిళలకు ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుందండి. కొంచెం బస్సులు పెంచితే బాగుంటుంది.
పెంచారు కదా, బస్సులు పెంచారు
పెంచారు, ఇంకా కొంచెం పెంచితే బాగుంటుంది, అవైలబిలిటీగా ఉంటే.
దీనివల్ల ప్రభుత్వంలో అప్పులు అయిపోద్దని చెప్పి అంటున్నారు.
అవన్నీ మా అవన్నీ ఏటికైనా అప్పులు కాకుండా ఏమైనా పెట్టాడు మంచిదేను. అది మాకు బాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతం.
మీ- మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుందండి. ఇంకా చూడాలి కదా ఎలా ఉందో స్టార్టింగ్ అది.
ఓకే, మహిళలకి ఉచిత బస్సులు పెట్టారు.
చాలా బాగుందండి పథకం అది. ఇప్పుడైతే ఉన్నటువంటి గ్రామీణ స్థాయి మహిళలకైతే చాలా ఉపయోగంగా ఉంటుంది. అంటే మనం ప పట్టణాల కన్నా కూడా గ్రామాల్లో ఉండేటువంటి మహిళలకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. అవసరమైతేనే గ్రామాల్లో ఉన్న మహిళలు ఎక్కడికైనా కదులుతారు కాబట్టి వాళ్ళ వరకు బాగా ఉపయోగంగా ఉంటుంది అది. అంటే తెలంగాణలో లాగా ఇక్కడ నిరుపయోగం చేసుకోకుండా ఉంటారని మేము ఆశిస్తున్నాం. తెలంగాణలో దుర్వినియోగం చేసుకుంటున్నారు ఎక్కువ మంది, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అంటే అది పథకం అనేది సద్వినియోగం అవుతుందని మేము భావిస్తున్నాం.
Okay, thank.